ఉత్తరాఖండ్లో అతి శక్తివంతమైన అమ్మవారిలో ఒకరు nanda devi. ఈ nanda devi ఆలయానికి చేరుకోవాలంటే 2 కిలోమీటర్లు ట్రెక్కింగ్ చేయాలి. ఇది చమోలి జిల్లాలో జోషిమఠ్ నుంచి 26 కిలోమీటర్ల దూరంలో ఉంది. 12 సంవత్సరాల తర్వాత శతచండి మహాయజ్ఞాన్ని మొన్న దసరా రోజుల్లో ఇక్కడ నిర్వహించారు. ఇక్కడ గుడితో పాటు లొకేషన్ కూడా చాలా బాగుంటుంది. దూరంగా కనిపిస్తున్న ఇల్లులు చూసారు కదా, ఇలాగే ఉంటుంది. అక్కడక్కడ కొండ మీద ఇల్లులు ఉంటాయి. అవి కూడా ఈ విధంగా చెక్కతోనే చేయబడి ఉంటాయి. ఇక్కడ గడవాలి ప్రజలు నివసిస్తూ ఉంటారు. మంచు ఎక్కువగా పడే టైంలో కొండ కిందన కట్టుకునే ఇళ్లలో వీళ్ళు నివసిస్తూ ఉంటారు. ఇది వచ్చేసి వాల్నట్ ట్రీ. చెట్టు ఎండిపోయినా సరే చూడండి వాల్నట్స్ ఇంకా ఉన్నాయి.
ఈ
మెట్లకి ఇరువైపులా కూడా ఆవు పేడతో అలికి గోధుమ పిండితో ముగ్గు వేసి ఇరువైపులా రాగి బిందెలు పెట్టి అందులో పువ్వులతో అలంకరించారు. గడవాలి ట్రెడిషనల్ డ్రెస్ తో చాలా చక్కగా అలంకరించుకున్నారు ఈ పిల్లలు చూడండి. ఈ మహాయజ్ఞం జరిగిన 3 రోజులు కూడా గుడి లోపలికి ఎవరిని అనుమతించరు. అమ్మవారిని ఇక్కడి నుంచే దర్శించుకోవాలి. ఈ గ్రామంలో ఉండే ప్రజలతో పాటు చుట్టుపక్కల ఉండే కొంతమంది మగవాళ్ళు కలిసి ఈ విధంగా హోమంలో కూర్చుని 3 రోజుల పాటు హోమాన్ని నిర్వహిస్తారు. ఈ 3 రోజులు కూడా వీళ్ళని దాటి ఎవ్వరూ కూడా లోపలికి వెళ్ళకూడదు. ఈ గుడికి మరొక ప్రత్యేకత కూడా ఉంది.
ఈ
చుట్టుపక్కల గ్రామాల్లో ఎవరైనా సరే పెళ్లి చేసుకున్న తర్వాత పెళ్లి బట్టలతోనే అలాగే వెళ్లి అమ్మవారి దర్శనం చేసుకుంటారు. మేము దర్శనానికి వెళ్ళిన రోజు nanda devi అమ్మవారి ఫోటోను కూడా ఒకటి మాకు బహూకరించారు. ఈ అమ్మవారి మెడలో వేసినవి ఒరిజినల్ బ్రహ్మకమలం పూలు. ఈ లాతా గ్రామానికి చేరుకోవాలంటే రోడ్డు మాత్రం ఈ విధంగా కొద్దిగా భయంకరంగానే ఉంటుంది.
Thank you for watching.